పెద్దపల్లి మున్సిపల్ 12వ వార్డు కౌన్సిలర్ నాంసాని సురేష్ బాబు వినూత్న రీతిలో మురుగు కాలువలోకి దిగి నిరసనకు దిగారు. పెద్దపల్లి ఎల్లమ్మ చెరువు కట్ట పక్కన నూతనంగా వేస్తున్న బీటీ రోడ్డు పక్కన డ్రైనేజీ నిర్మించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఎల్లమ్మ చెరువు కట్ట రోడ్డు డ్రైనేజీ కోసం మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి కోటి రూపాయలు మంజూరు చేయించారని, అట్టి నిధులతో బీటీ రోడ్డు నిర్మించి డ్రైనేజీ నిర్మించకుండానే కాంట్రాక్టర్లు చేతులెత్తేసే ప్రయత్నం చేస్తున్నారని సురేష్ బాబు ఆరోపించారు. వెంటనే డ్రైనేజీ కూడా నిర్మించాలని డిమాండ్ చేశారు. దీనిపై స్పందించి పక్కా హామీ ఇచ్చే వరకు మురుగు కాలువ నుంచి బయటకు రానని కౌన్సిలర్ సురేష్ బాబు పంతం పట్టారు.
ఆ యొక్క నిధులలో ఈ మోరి అండ్ రోడ్ రెండు వేయాలని చెప్పి ఉన్నది. వీళ్ళు ఓన్లీ మోరి వేసుకొని రోడ్డు పోసుకొని దానికే నిధులు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు డ్రైనేజ్ చేసేది లేదు. తర్వాత మళ్ళీ ఏమైనా వర్క్ వచ్చినప్పుడు పెట్టాలని చెప్పి అంటారు. ఇప్పటికే ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. చెరువు కట్ట పై నుంచి వచ్చే నీళ్లు ఈ మురికి ఇళ్ళకి వెళ్ళి వచ్చేటి అన్ని ఇళ్ళకి పోయి రోడ్డు ఎత్తాయి, ఇల్లు డౌన్ అయ్యి ఇళ్ళకి పోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫస్ట్ ఈ యొక్క డ్రైనేజీ చేసిన తర్వాతనే రోడ్డు వేయాలని చెప్పి ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. పాత పనులకే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేసింది లేదు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమలైనటువంటి పనులను పాత పనులకే కొత్త కొబ్బరికాయలు కొట్టుకుంటూ తిరుగుతాను ఎమ్మెల్యే. ఖచ్చితంగా నిలదీసే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఇప్పటికే సంవత్సర కాలం పూర్తయింది. అయినా కూడా మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి వచ్చే కళ్యాణ లక్ష్మి కానీ ఏది కానీ మీరు ఏం అమలు చేస్తలేరు. ఓన్లీ షోప్ టాప్ ఎమ్మెల్యేగా మీరున్నారు. ఈ యొక్క మోరి అనేది ఎప్పుడు కడతారో నాకు చెప్పేదాకా ఈ యొక్క మోరీల నుంచి నేను లేవనని చెప్పి తెలియజేస్తాను.
కట్ట నీళ్ళు కూడా మొత్తం ఇంట్లోకి వచ్చి, రోడ్డు నీళ్ళు వచ్చి, మాది ఇదే ఇల్లు, మొత్తం ఇంట్లో వస్తున్నాయి. మా పిల్లలకు డెంగ్యూ అవి ఇవి అన్నీ వస్తున్నాయి. ఘోరంగా ఉన్నది మా పరిస్థితి. ఏదన్నా చేసి ఫస్ట్ అయితే మోరి కట్టండి, తర్వాత రోడ్డు అది ఇది ఏదన్నా చేయండి. మాకు మోరి కావాలని మేము అడుగుతున్నాం. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, మస్తు సంవత్సరాల నుండి అట్నే ఉంటుంది. కాంగ్రెస్ వచ్చినా అట్నే ఉంటుంది, బీఆర్ఎస్ వచ్చినా అట్నే ఉంటుంది, ఏది వచ్చినా అట్నే ఉంటుంది. ఆ వార్డు నెంబరు పని చేస్తాడు కానీ ఆయనకు సహకరిస్తలేరు ఎవరు.